నమస్తే. శ్రీ పరంజ్యోతి కల్కి అద్భుతం. ముంబైకి చెందిన డాక్టర్ జయకుట్టి పల్మనాలజిస్ట్ తనకు కలిగిన అనుభవాలను, అద్భుతాలను ఇలా పంచుకుంటున్నారు. నేను తొమ్మిది రోజులు నవరాత్రి హోమాలలోనూ, ముందు రోజు జరిగే పితృశాంతి హోమంలోనూ పాల్గొనాలని నిర్ణయించుకున్నాను. నా వ్యక్తిగత జీవితంలో నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. వృత్తిపరంగా కూడా నేను అడ్డంకులను ఎదుర్కొంటున్నాను. మంచి ఆరోగ్యకరమైన ఉదయం దినచర్యను ఏర్పాటు చేసుకోలేకపోయాను. నవరాత్రి హోమంలో శ్రీ భగవతి అమ్మవారి దైవీక శక్తికి శరణాగతురాలినై సత్యలోకాన్ని ఆశ్రయించాలని నిర్ణయించుకున్నాను. మొదటి రోజు పితృశాంతి హోమం సమయంలోనే నాకు పురోగతి లభించింది. ముప్పై సంవత్సరాల క్రితం గర్భస్రావం కారణంగా నేను కోల్పోయిన నా పుట్టబోయే బిడ్డ కోసం నేను పితృశాంతి హోమం చేశాను. నా జీవితంలో కొద్ది కాలం భాగమైన ఈ దివ్య ఆత్మకు ప్రేమను ఇవ్వడం, స్వీకరించడం చాలా స్వస్థత చేకూర్చే ఇంకా విముక్తి కలిగించే అనుభవం. నేను ఇప్పుడు వ్రాస్తున్నప్పుడు కూడా నా చుట్టూ ఈ ప్రేమపూర్వక ఉనికిని నేను అనుభూతి చెందుతున్నాను. సత్యలోకంలో నా శ్రీ పరంజ్యోతి భగవతి భగవానును కలుసుకోవడం, సేవ చేయడం, హోమాలలో పాల్గొనడం, ప్రతిరోజు దీక్షలు తీసుకోవడం, గోల్డెన్ రాక్ చుట్టూ ప్రదక్షిణ చేయడం, ఇంకా హోమానంతర తరగతులలో పాల్గొనడం వంటి ఆనందకరమైన సమయాన్ని గడిపాను. కొన్ని సంఘటనలు ప్రత్యేకంగా నిలుస్తాయి. కలికి ఆజ్ఞలో శ్రీ పరంజ్యోతి నా పనికి నన్ను ఆశీర్వదించారు. నా ఆసుపత్రిలో నేను చేస్తున్న మంచి పనికి నన్ను చాలా ప్రశంసించారు. అంతేగాక మా ఆసుపత్రిలో ఊపిరితిత్తుల మార్పిడి కార్యక్రమాన్ని చేపట్టామని నన్ను ప్రోత్సహించారు. ఇది నాకు చాలా అవసరమైన ప్రోత్సాహాన్ని, ఇంకా వృత్తిపరంగా నేను సరైన దిశలో వెళ్తున్నానన్న విశ్వాసాన్ని ఇచ్చింది. మా లక్ష్యానికి నా సహకారం గురించి నాకు స్పష్టత లభించింది. ముంబైలో శ్రీ అమ్మా భగవాన్ కోసం ఒక ఆలయాన్ని నిర్మించడంలో సహాయం చేయడానికి నన్ను నేను అంకితం చేసుకున్నాను. నా శ్రీ పరంజ్యోతి భగవతి భగవానుతో నాకు ఎల్లప్పుడూ ఉన్న లోతైన అనుబంధం, ప్రేమ నేను సత్యలోకంలో ఉన్నప్పుడు తిరిగి ఉప్పొంగాయి. నేను అన్ని హోమాలలో పూర్తిగా పాల్గొని ప్రార్థన చేయగలిగాను. ఇహం ఇంకా పరంలో నా కోరికలను శక్తివంతంగా ఆడగలిగాను అడగగలిగాను. నేను తిరిగి వచ్చినప్పుడు నా భర్తలో అత్యంత గుర్తించదగిన మార్పును నేను గమనించాను. అతను చాలా ప్రశాంతంగా, స్నేహపూర్వకంగా ఉన్నారు. అంతేకాక అతనికి వెంటనే చాలా గౌరవంగా చూసే అద్భుతమైన సహాయక బృందంతో కూడిన ఒక కొత్త కంపెనీలో చాలా ఎక్కువ జీతంతో కన్సల్టెంటుగా కొత్త ఉద్యోగ అవకాశం వచ్చింది. మా బాంధవ్యం చాలా మెరుగుపడడమే కాక మేము సంతోషంగా మళ్ళీ కలిసి పనిచేస్తూ మునుపటిలాగే సేవ చేస్తున్నాము. నా పనిలో కూడా అద్భుతమైన పురోగతులు లభించాయి. స్పైరోమెట్రీ, డిఆర్టీబీ ప్రోగ్రాం, ఊపిరితిత్తుల మార్పిడి ప్రోగ్రాం ఇంకా ఊపిరితిత్తుల క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రోగ్రాం కోసం మా కొత్త పరికరాలు అన్నీ ఒకేసారి ప్రారంభమవుతున్నాయి. చాలా విషయాలు ఒకేసారి జరుగుతున్నాయి. నేను ఈ ఆనంద పరవశంలో మునిగిపోతున్నాను. నవరాత్రి హోమంలోని తొమ్మిది రోజులు శ్రీ అమ్మ గర్భంలో తొమ్మిది నెలలుగా అనిపించాయి. ఇప్పుడు జీవితం కొత్తగా అనిపిస్తున్నది. నేను ఆనందంతో నిండి నా పనిని, నా కుటుంబ జీవితాన్ని ఆస్వాదిస్తున్నాను. ఉత్తేజంగా, ఉత్సాహంగా ఉన్నాను. స్నేహితులు, కుటుంబ సభ్యుల పట్ల తీర్పు ఇవ్వని స్థితిని అనుభవిస్తున్నాను. శ్రీ పరంజ్యోతి భగవతి భగవాన్, ఈ అమోఘమైన అనుభవాలు ఇంకా అద్భుతాలన్నింటికీ ఎనలేని ధన్యవాదములు.